ఫోడరు కాస్ట్ వచ్చేసి పంజాబ్ మోగా ఏరియాలో తీసుకొచ్చారు అండి. ఇది వాళ్ళు తయారు చేస్తున్నారు, భారత్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ వాళ్ళు. మనకి ఇది పెద్ద రేటు కూడా కాదండి, నలభై ఐదు వేలకు మనకి ఇంటికి చేరుతుంది ఇది. నలభై ఐదు వేలు. దీనికి ట్వంటీ ఫైవ్ హార్స్ పవర్ నుంచి మినిమం ఉంటే సరిపోతుంది దీనికి. దీనికి ఏం పెద్ద పీటీఓ కానీ పెద్ద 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 వెహికల్స్తో అవసరం ఏమి ఉండదు. నామినల్గా అవుతుంది. డీజిల్ ఖర్చు కూడా నామినల్గానే అవుతుంది. సో ఖర్చుతో పోల్చుకున్నా కానివ్వండి, పని తేలిగ్గా అవుతుంది, ఖర్చు తేలిగ్గా ఉంది. అండ్ మాకు రోజుకి రెండు ట్రక్కులు గడ్డి వస్తుందండి. సో మా వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఉన్నారు. ఇదివరకు కొడవళ్ళు చేతులతో ఎక్కువ తెంచుకోవటం, తెగటం ఈ గొడవ లేదు ఇప్పుడు.
అప్పుడు ఎంతమంది కూసేవారు ఏంటి?
అప్పుడు ఎనిమిది మంది కోసేవారండి. ఇదివరకు నాకు మనుషులు వచ్చి కోయటం అంటే ఉదయాన్నే వెహికల్ వెళ్ళి మనిషిని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి వాటర్ క్యాన్స్ మొత్తం అన్ని సప్లై చేసి వాళ్ళని తీసుకొచ్చి గడ్డి లోడింగ్ చేసి కట్ చేసి లోడింగ్ చేయడానికి ఉదయం ఏడింటికి చేలోకి వస్తే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అయ్యేది లోడింగ్ అవటానికి. ఇప్పుడు మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు tractor any time mid night కావాలన్నా వచ్చి కోసుకెళ్ళచ్చు. అండ్ రెండోది ఏంటంటే చేలోకి ఇంటి దగ్గర బండి బయలుదేరితే పది నిమిషాల్లో చేలో బండి ఉంటుంది. అరగంట కొయ్యటానికి ఒక గంట మ్యాక్సిమం సరదాగా ఆడతా పాడతా చేసినా కానీ గంట లోడింగ్, గంటన్నరలో మాకు గడ్డి లోడింగ్తో సహా అయిపోతుంది. మళ్ళీ పది నిమిషాలకు బండి ఇంటికి వస్తుంది.